శేరిలింగంపల్లి డివిజన్ బాపునగర్ లోని ఇస్లామిక్ సెంటర్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో పాల్గొన్న కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ విద్యార్థుల సైన్స్ ఫెయిర్ ను వీక్షించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, ఫార్మర్ ప్రెసిడెంట్ జేహెచ్ మహమ్మద్ ఖలీద్ ముబాషీర్ జఫర్, ప్రెసిడెంట్ మహమ్మద్ ఖయాముద్దీన్, అబ్దుల్ గఫర్, సుధాకర్ రెడ్డి, బషీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి జమియతే ఇస్లాం శేరిలింగంపల్లి శాఖ వారు, మరి దాని అధ్యక్షులైనటువంటి కైముద్దీన్ గారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు, మాజీ అధ్యక్షులు ఖాలిద్ జఫర్ గారు స్టేట్ ప్రెసిడెంట్గా ఇంతకుముందు ఉండ్రి, వారు వేదికను అలంకరించినటువంటి పెద్దలు మా గురువర్యులు బషీర్ సార్ గారు, గఫర్ గారు, మా కలీం గారు, మరి విచ్చేసినటువంటి రవీందర్ గారు, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మనమందరం ఒకటి, మనమందరం కలిసి ఉండాలి. మహమ్మద్ ప్రవక్త ఏదైతే బోధించిండో దాన్ని మననం చేసుకుంటూ మనమందరం కలిసిమెలిసి ఉండాలనేది ఈ జమాతే ఇస్లాం యొక్క అర్థం. వారి యొక్క ఆలోచన విధానం మనందరితో పాటు పంచుకొని మనమందరం కలిసిమెలిసి ఉండాలి. మనమందరం కూడా చక్కటి కార్యక్రమాలు నిర్వహించాలి. రాబోయే తరాలకు మనమందరం కూడా ఆదర్శంగా నిలబడాలి. నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ, మరి పాల్గొన్నటువంటి వాళ్ళందరికీ కూడా మరొక్క మారు వారు చూపించినటువంటి మార్గాన మనం మంచి చక్కటి మార్గాన మనం ముందుకెళ్తే మనకు ఎలాంటి ఒడిదొడుకులు ఉండవు, ఎలాంటి అడ్డంకులు ఉండవు. మంచి ఆలోచనతోని 10 మందికి సాయం చేయాలి, 10 మందికి న్యాయం చేయాలి. ఒక్కరికి కూడా మనం తెలిసి తెలిసి ఒక్కరికి కూడా కష్టపెట్టకూడదు, ఒక్కరికి కూడా నష్టం చేయకూడదు, ఒక్కరిని కూడా దుఃఖించకూడదు అనేది ఈ యొక్క ఉద్దేశాన్ని చాలా చక్కటి ఉద్దేశం. మనం ఆ ఉద్దేశాన్ని అనుసారంగా మనం అందరం కూడా పాటిస్తూ ముందుకెళ్ళాలని, మరి ముఖ్యంగా యువకుల గురించి ఇంతకుముందు గఫూర్ గారు చాలా చక్కగా మంచి ప్రసంగాన్ని ఇచ్చిండ్రు. మరి యువతి యువకుల గురించి చక్కగా చెప్పిండ్రు. మరి యువతులందరినీ కూడా మనం మన భారతదేశంలో ప్రతి మహిళను కూడా అమ్మతో పోలుస్తాం, మాతతో పోలుస్తాం, భారత్ మాత అంటాం.
మన బిడ్డలందరినీ కూడా అమ్మ అని పిలుస్తాం. అమ్మనే మనకు మూల కారణం. మరి కాబట్టి ఆ యువతులను కూడా మనమందరం కూడా చక్కటి ఆలోచనతోని ఎలాంటి హింసకు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత మనందరి మీద గురుతర బాధ్యత ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఈ సమయం ఇచ్చి ఈ చక్కటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మా కైముద్దీన్ గారికి, వారి మిత్ర బృందానికి మరొక్క మారు అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.